వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తు ప్రారంభించింది. రెండు వేల ఇరవై రెండు మేలో డ్రైవర్ సుబ్రహ్మణ్యంను వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి డోర్ డెలివరీ చేశాడు. అప్పట్లో అనంతబాబును వైసీపీ ప్రభుత్వం వెనకేసుకొచ్చింది. ప్రభుత్వ ఒత్తిడితో నాటి అధికారులు కేసును నీరుగార్చారు. సుబ్రహ్మణ్యం హత్య, డెడ్ బాడీ డోర్ డెలివరీపై అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. కేసు విషయంలో న్యాయం చేస్తామని, నిందితులను శిక్షిస్తామని ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం చెప్పింది. చెప్పినట్లుగానే మృతుడి తల్లి ఫిర్యాదుపై తదుపరి చర్యలు చేపట్టింది. ఇదే సమయంలో కేసు విచారణ పునః ప్రారంభించేందుకు ఎస్సీ ఎస్టీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. లోతైన విచారణ చేయడంతో పాటు తొంభై రోజుల్లో సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేయాలని ఆదేశించింది. వెంటనే ప్రభుత్వం డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో పునర్విచారణ కోసం సిట్ ఏర్పాటు చేసింది. ఈ కేసులో న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావును న్యాయ సలహాదారుగా నియమించింది. అనంతబాబుకు నాడు గన్మెన్లుగా ఉన్నవారిని సిట్ విచారించింది. నాడు ఏం జరిగింది, ఘటనలో ఎవరెవరు ఉన్నారు అనే విషయాలపై అన్ని కోణాల్లో విచారణ చేపట్టింది. ఒక్కడే హత్య చేసి డెడ్ బాడీని తరలించే అవకాశం లేదని, సహకరించిన వారు ఎవరనేది సిట్ ఆరా తీస్తోంది.